హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? పచ్చళ్ళు బిజినెస్ పెట్టడానికి పాతిక లక్షలు ఎందుకు పిన్ని గారు? ఎందుకంటే మేము పెట్టేది సదా సాదాసీదా పచ్చళ్ళ వ్యాపారం కాదు కదమ్మా. భాగ్యం పికిల్స్. భాగ్యం పికిల్స్ అనే పేరు పెద్ద వ్యాపారానికి భారీగా తలెత్తబోతున్నాం. భాగ్యం పికిల్స్ అంటే రెండు రాష్ట్రాల్లో మారుమోగాలి, ఆ తర్వాత ఫారిన్లో పారిపోవాలి, తిన్నవాళ్ళు పైకి పోవాలి. అదే కదా పచ్చళ్ళ రుచి స్వా ఆస్వాదిస్తూ గాల్లో తేలాలి అంటున్నాను. మరి ఫారిన్ దాకా గె గెంటేలా బిజినెస్ అయ్యేలాంటే బోల్డంత పెట్టుబడి కావాలి కదా. అవును, పెట్టాలి. అదే పైగా ప్రచారానికి పెద్ద పబ్లిసిటీ కూడా ఐదు లక్షలకు పైనే ఖర్చు అవుతు ఖర్చు పెట్టాలి. ఇవన్నీ అవన్నీ పెట్టడం సరే, ఇంతకీ మీకు పచ్చళ్ళు పెట్టడం వచ్చా? హలో అమ్మాయి, what are you talking, what is this అమ్మాయి క్వశ్చన్స్. నేను కళ్ళు మూసుకుని ఇడ్లీ దోశ ఎలాగైతే పెడతానో అలాగే మీ పిన్ని కళ్ళు మూసుకుని పచ్చళ్ళు పెట్టడంలో సూపర్ కింగ్ తెలుసా? ఊరుకో బాబాయ్ గారు, నువ్వు మీరు మరీ కామెడీలు. ఏదైనా కోతులు కొయ్యడంలో మీ తర్వాతే బాబాయ్ గారు. అమ్మాయిలు కోతలు కాదమ్మా, నిజం. మీ పిన్ని పచ్చళ్ళు పెట్టి పిచ్చెక్కిస్తుంది. అవ్వచ్చు, నిజమో నిజమేనా? నిజం, that true. మాకెందుకు నమ్మబుద్ధి కావట్లేదు బాబాయ్. అవునా? అయితే మీ మామిడికాయలు తెప్పించండి, మీ కళ్ళ ముందే పచ్చళ్ళు పెట్టిద్ది. పచ్చళ్ళు పెట్టడంలో మీ పిన్ని చెయ్యి కాదు, కోట్లు తిరిగింది పోయింది, నోరూరిపోతుంది చూడు. వావ్ సూపర్ బాబాయ్ పిన్ని అంటూ మీ నీకు బుర్ర లేదు అని అనుకుంటున్నావు, కానీ ఉందా బాబాయ్? మరే ఇడ్లీ దో టేస్టు దోశకి ఎలా తెలుస్తుందమ్మా? అలాగే నా బుర్రలో గురించి మీ పిన్నికి ఎలా తెలుసు బాబాయ్? మీరు పెట్టే పచ్చళ్ళు మా మావయ్య గారికి టేస్ట్ చూపించి మర్చిపోయి మైమర్చిపోయి మరో మాట మాట్లాడకుండా పచ్చళ్ళ బిజినెస్కి పాతిక లక్షలు కాదు ముప్పై లక్షలు ఇస్తారు. భాగ్యం తే ఇడ్లీ ఇడ్లీ ఇచ్చే సాంబార్లో పెట్టుద్ది. అద్భుతమైన అవకాశం. పచ్చళ్ళు టేస్టు బావగారు బావగారు రుచి చూసి చలో ఆహా ఏమి రుచి అనాలి. మా భాగ్యం ఆవకాయ అంటే భలే భలే అనాలి. అమ్మాయి చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా ఆడుతూ పాడుతూ చేసాలి. ఇద్దరం ఒక్కటే ఆవకాయ పెడితే మైమర్చిపోవాలి, అర్థమవుతుందా నాకు? ఇన్ టెన్ ఇయర్స్ బాయ్. నా నువ్వు భలే అంటున్నావు అమ్మాయి. ఏంటి ఇరవై ముక్కలు తీసుకో. ఓకే, వేయమంటావా అమ్మ? వేసుకుని అన్నీ పచ్చి కారం సరిపోద్దమ్మా, సరిపోద్ది. పది లక్షలు అమ్మా అది కాదు, ఏ పది మీకు ఇచ్చే పాతిక లక్షలు పది లక్షలు పది లక్షలు ఇచ్చేయమ్మా. ఆ పందిని సుత్తిని టార్చర్ పెడుతున్నాడు. మావయ్య గారు పాతిక లక్షలు ఇస్తారు కదా, అందులో నాకు పది లక్షలు ఇవ్వండి అన్న ముఖానికి కొడతాను, పచ్చళ్ళు ఉంటాను. లేదంటే నా గురించి మావయ్య గారికి ఎక్కడ తెలిసిపోద్దని, నా కాపురం ఎక్కడ చెడిపోద్దని భయంగా ఉంది.
ఊరుకో అమ్మా, మీ మావయ్య డబ్బులు ఇవ్వగానే మన పని చేద్దాం, నువ్వు నువ్వు కంగారు పడకు. సూపర్, వా, అమోఘం, అద్భుతం, గు గుమగుమలాడిపోతుంది, రుచి బాగా దడదడలాడిపోతుంది. అయ్యో బాబోయ్, సినిమా చూడబోతూ రుచి ఎందుకమ్మా, డిస్కషన్ కాసేపట్లో మీరే చూస్తారు కదా. భాగ్యం పిల్ పికిల్స్ పిచ్చెక్కిస్తుంటుంది చూస్తుంటే. మీరు మా మావయ్య గారి దగ్గర పాతిక లక్షలు తీసుకునేలా ఉన్నారే. రెండు రాష్ట్రాల్లో Bhagyam pickles beats of the అన్నట్టుందే, మీ పేరు విదేశాల్లో కూడా పాకేటట్టుందే. అమ్మాయి ఏంటబ్బాయి నువ్వు మాట్లాడతావేంటి? సరే, విక్రమార్కుల్లాగా పట్టుదలను విక్రమార్కుల్లాగా ఉన్నావు, ఏకంగా పరిగెత్తేలా చేస్తున్నావు. ఊర్లో ఏమైనా మామూలు ఊర్లా అసలే వ్యాపారం తలపెట్టబోతున్నారు. ఇదిగో ఏంటిది, మావయ్య గారి దగ్గర పాతిక లక్షలు కొట్టేసే అవే తీసుకుని పచ్చళ్ళ బిజినెస్ పెట్టాలంటే ఆశ ఉండే. అవును, ఎగుతూ ఎదుగుతూ ఖచ్చితంగా ఎదుగుతాం. వాళ్ళు పెట్టుకుంటే బిజినెస్ తప్పకుండా పచ్చళ్ళ బిజినెస్ బాగా ఉంటుంది. అవునవును, ఎందుకు మీరేదో మాట్లాడి ఏదో తేడాగా మాట్లాడుతున్నారే? అవును, ఏం తేడా ఏం లేదే. పద పద అక్క వెళ్దాం. ఒకవైపు తిరుగుతూ ఉండగా ప బావగారు వచ్చేసారు. పాతిక లక్షలు గుంజేద్దాం, ఓకేనా? కలుపు కలుపు కలుపు, బాగా కలుపు. ఏంటి వంద కేజీల పచ్చళ్ళు నువ్వు కళ్ళ ముందు కళ్ళు మూసుకునే లోపల ఉప్పు వేసేసావు. అయ్యో, అలాంటి జాడీ పచ్చడి కోసం ఉప్పు సరిపోతుందా అంటే సరిపోతుంది. అన్నయ్య గారు ఏంటిది? ఏం లేదండి, మేము పచ్చళ్ళ వ్యాపారం పెట్టాలనుకుంటున్నాం, అందుకనే పచ్చళ్ళు పెడదామని వచ్చామండి. పచ్చళ్ళ వ్యాపారమా? అందుకనే నేను పచ్చళ్ళు తయారు చేశానండి. చేశారా మీరు? సరే అయితే నాకు పెట్టండి, ఆకలేస్తుంది. అన్ నాకు కూడా నాకు కూడా ఒక్క ఒక్క నిమిషం అండి అమ్మ అన్నయ్య గారు సూపర్గా చూసి పెట్టండి. ఏంటి తిన్నాక అసలు మాటే లేదు రామరాజు, ఏంటి ఏం జరుగుతుంది? అన్నయ్య గారు ఎలా ఉంది? నాకు కావాలి, నాకు అందరూ ఒక్కసారిగా వాంతులు చేసుకోవడం ఏంటి, ఏమైంది అసలు? పచ్చడా ఉప్పు ఉప్పుగా ఉంది, అసలు ఏంటిది పచ్చడా? ఏదైనా పచ్చడి పట్టాలంటే ఆలోచన ఉండాలి, ఆలోచన లేకుండా పచ్చడి ఎందుకు పడుతున్నారు? అసలు మీ పచ్చళ్ళ బిజినెస్ నాకే నచ్చలేదు, ఇంకొకరికి ఎలా నచ్చుతుంది? చూస్తున్నారు కదా, నేను ఈ పచ్చళ్ళు ఇంకేదైనా ఉంటే చూడండి, అసలు ఆకలి చచ్చిపోయింది. నేను ఇంకోసారి ఇంకో అన్నం తినండి. వద్దు వద్దు, నాకేమీ వద్దు, నాకు పని ఉంది, నేను వెళ్ళిపోతా. నాకొద్దు నాకొద్దు, మీరు తినండి బాబాయ్ గారు, పిన్ని బాబాయ్ గారు, నేను తిన్నా, నాకేం వద్దు అంటూ అందరూ వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయేసరికి ఏం చేయాలో తెలియక భాగ్యం చూస్తూ ఉంటే మన ప్రేమ నర్మద నవ్వుతూ ఉంటారు. ఎవరికైనా అపకారం చెయ్యాలని చూస్తే వాళ్ళకి వాళ్ళే మునిగిపోతారు. పాతిక లక్షలు పెట్టే కన్నా మీ స్వయం స్వయంగా మీరే చేస్తే కనుక మేము దానికి సపోర్ట్ చేస్తాం, అంతేగాని ఇలా చేయ నన్ను ఇంత దెబ్బ కొడతారా? మీ ఇద్దరికి దిమ్మ తిరిగిపోయి షాక్ ఇవ్వకపోతే అప్పుడు చూడండి, ఆలోచించండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం నర్మదా ప్రేమ వాళ్ళ వాళ్ళ ప్లాన్ని తిరగొట్టి పాతిక లక్షలు దక్కకుండా చేసేసారు. పాతిక లక్షలు దక్కకుండా చేసేసరికి ఇంకేం చేయాలో తెలియని భాగ్యం వల్లి ఏం చేయాలో తెలియక తల్లి కూతురు బిత్తరపోయి ఇంకా అలా ఉండిపోతారు. ఏంటిది ఆలోచన ఇలా ఉంది అని అనుకుంటే ఈ లోపల ధీరజ్ ధీరజ్ మా ప్రేమని తీసుకురావడానికి వెళ్తారు. ఏంటి ఏంటి నిన్నేమి ఎక్కించుకోవడానికి రావట్లేదంటూ వాళ్ళిద్దరూ చాలా ఫన్నీగా మాట్లాడుకుంటారు. ఇంకా అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అసలు వీళ్ళు పాతిక లక్షలు భాగ్యం వాళ్ళు కట్టగలుగుతారా, లేకపోతే నర్మదా ప్రేమల్ని ఎలాగైనా బోల్తా కొట్టిస్తారా ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.